అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఇవాళ ఆలూల్ని ఎలా మొక్కలు పెట్టుకోవాలి, ఎలా పెంచుకోవాలి, ఆలూలు ఎలా కాయించుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను సింపుల్గా. చూడండి, ఆలూకు మొలక వస్తుంది కదండి. ఎప్పుడైనా ఆలూలకి ఇట్లా మొలకలు వచ్చినప్పుడు అవి కట్ చేసి కానీ దుంప మొత్తం కానీ మీ ఇష్టం, దుంప అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మొక్క అయినా పెట్టుకోవచ్చు. పెట్టి చక్కగా మనం మట్టి కప్పేసామనుకోండి, ఆ మొలకలను వదిలిపెట్టి మట్టి కప్పాలి. ఎలా పెట్టానో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. క్యారెట్ కూడా అంతే, బీట్రూట్ కూడా అంతేనండి. గింజలు కూడా వస్తాయి, కానీ ఆలూలతో మాత్రం ఆలూలు గింజలు అయితే నేను ఎప్పుడు వేయలేదండి. ఇటు మొలకలు పెట్టినాయి, ఆలూలు బాగా కాసినాయి. ఓకేనండి. ఇలా అన్నీ చక్కగా కట్ చేసి పెట్టుకొని నేను గమలాలో ఎలా పెడుతున్నానో కూడా మీకు చూపిస్తానండి. ఈజీ అనమాట. కొంచెం ఈ గమలా మట్టిలో ఒక 2 వంతులు ఇసుక ఉండాలి, ఒక వంతు మంచి మాన్యూరు, ఒక వంతు మట్టి. అలా అయితే దుంపలు బాగా ఫామ్ అవుతాయి. చూడండి, నేను పెడుతున్నాను ఇప్పుడు. ఇలా పెట్టేసేసి ఆ మొలక కనపడేటట్టు కొంచెం గ్యాప్ ఉంచి మట్టి కప్పేసేయండి. ఇసుక కలిపితే అండి ఆ దుంప ఫామ్ అవటానికి బాగుంటుంది. మట్టి మరీ బంక మట్టి అనుకో, దుంప తొందరగా ఫామ్ అవ్వదు, బాగా ఫామ్ అవ్వదు ఎక్కువ. ఓకేనండి, ఇక ఇంతేనండి. ఇట్లా పెట్టేసేసుకుని చక్క మట్టి కప్పేస్తే చెట్లు వచ్చేస్తాయి. ఇప్పుడు చెట్టు వచ్చింది చూపిస్తానండి మీకు, చెట్టు కూడా ఎలా ఉంటుందో ఆ చెట్టు చూడండి. ఇది మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడు సెప్టెంబర్లో అక్టోబర్లో మనం హార్వెస్ట్ చేయాలి. మినిమం 6 మంత్స్ పట్టుద్దండి ఆలు కూడా. ఓకేనండి, అది ఎప్పుడైతే నేను హార్వెస్ట్ చేస్తానో అప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు పెట్టడం ముందు ఇంపార్టెంట్ తెలుసుకోవాలి. మనం పెట్టేసి దాన్ని పోషణ చేస్తున్నామంటే ఆటోమేటిక్ దుంపలు అవే వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, క్యారెట్, ముల్లంగి, ఆలు మూడు పెట్టాను చూడండి. ఇట్లాగే నేను కొంచెం ఈ మధ్యలో కొంచెం నేను ఇక వీడియోలు కొంచెం లేట్ అయినాయండి. కొంచెం సమ్మర్ కదా, పిల్లలకి ఇక్కడ యూఎస్లో కాస్త అటు ఇటు బయటికి వెళ్ళి లేట్ అయింది. నేను ఒక్కోటి ఒక్కోటి మీకు సమ్మర్లో మంచిగా వీడియోలు పెడతాను. యాపిల్ చెట్లు, పియర్స్ చెట్లు, పీచ్ అన్నీ వచ్చినాయండి ఈసారి చాలా బాగా. అవన్నీ కూడా ఒక్కొక్క వీడియో పెడతాను మీకు. చిన్న చిన్నగా పెడతానండి. పెద్ద వీడియోలు కొంతమంది అంటున్నారు చాలా లెంత్గా ఉంటుంది అని. ఓకేనండి, నేను పెడతానండి, మీరు తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. చూసారా ఆలు చెట్టు ఎలా ఉందో? ఆలు పువ్వులు వస్తాయి. పువ్వులు వచ్చిన తర్వాత అప్పుడు దుంపలు వస్తాయి అన్నమాట. ఓకే అండి, బాయ్ బాయ్.